ఏలూరు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాలను ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఘనంగా నిర్వహిస్తున్నారు. వారోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు సుబ్బమ్మదేవి స్కూల్ వద్ద నగర కార్యదర్శి బొత్స మధు ఆధ్వర్యంలో 2000 మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెడ్డి అప్పలనాయుడు హాజరయ్యారు. తొలుత సుబ్బమ్మదేవి స్కూల్ వద్ద ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి మరియు గణపతి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, తమ ప్రియతమ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని బొత్స మధు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని అన్నారు. పవన్ కళ్యాణ్ ముఖ్య ఉద్దేశం కూడా వనమహోత్సవం అని, ఈ కార్యక్రమాన్ని సామాజిక బాధ్యతగా తీసుకుని అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, పచ్చదనంతో రాష్ట్రమంతా కళకళలాడాలని, అదే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పారు. సెప్టెంబర్ 2వ తేదీ వరకు కూడా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, 2వ తేదీ ఉదయం పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, వివిధ డివిజన్లో అన్నదాన కార్యక్రమాలు, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, ఉపాధ్యక్షులు సుందరనీడి దుర్గాప్రసాద్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి Dharmendra, fans president Dosaparthi Raju, media incharge Janasena Ravi, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, వేముల బాబు, బెజవాడ నాగభూషణం, అగ్గాల శ్రీనివాస్, బుద్ధా నాగేశ్వరరావు, బాబు, ఇద్దం చిరంజీవి, బాలు, కొనికి మహేష్, మెగా అభిమానులు శానం రామకృష్ణ, వన్ టౌన్ మహిళా అధ్యక్షురాలు గిడుతూరి పద్మ, వీర మహిళలు కొసనం ప్రమీల, ఎడ్లపల్లి మమత, తుమ్మపాల ఉమాదుర్గ, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడియో నాకు పెట్టా, నేను ఫోటోలు ఒకటే తీసుకున్నాను. ఇప్పుడు
పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, వారి పరిపాలన మంచిగా ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని పూజలు జరిపించి అనంతరం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవ కార్యక్రమానికి పిలుపునిచ్చారు పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో భాగంగానే ఈ రోజున ఇక్కడ మొక్కల పంపిణీ, మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ తలపెట్టాం. మరి యొక్క సెప్టెంబర్ 2వ తారీఖు వరకు కూడా ఈ వారోత్సవ కార్యక్రమాలు కొనసాగుతాయి. సెప్టెంబర్ 2వ తారీఖున ఘనంగా ఏలూరు నియోజకవర్గం అంతటా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ యొక్క కార్యక్రమాల్లో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయి అందరం కలిసికట్టుగా ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని ఒక ఘనంగా నిర్వహిస్తూ వారి యొక్క సిద్ధాంతాలని, వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క భావాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తు తరాలకి మంచి సమాజాన్ని అందించే దిశగా పవన్ కళ్యాణ్ గారు ప్రయాణం సాగుతూ ఉంది. ఆ వైపుగా పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం ఆయనకు పూర్తిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారికి మీడియా ద్వారా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.